హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఆరవ లెసన్ చూస్తూ ఉన్నాము, ఆరవ పాఠం చూస్తూ ఉన్నాము. తెలుగు మీడియము, తమిళనాడు గవర్నమెంట్ది. చేలకు పోదాము. చేలు అంటే ఏంటంటే పొలం అనమాట. చేలకు పోదాం కన్నా అలాగే చేద్దాం నాన్న, అలాగే వెళ్దాం నాన్న అంటున్నాడు. తాళం తీయర కన్నా తాళం తీసి ఇదిగో తీసా నాన్న అంటూ పిల్లవాడు చెప్తూ ఉన్నాడు అనమాట. యంత్రం వద్ద కన్నా యంత్రము అంటే మామూలుగా వచ్చేసి పొలాల్లో యంత్రాలు అనేటువంటివి ఉంటాయి. భద్రంగా ఉంటా నాన్న, వాళ్ళు వచ్చేసి యంత్రం అనేటువంటిది ఉంటుంది అక్కడ. మడక కడదాం కన్నా, మడక మడక అంటే వచ్చేసి నాగలి, దాన్ని దాన్ని కడదాము. దారాలు ఇవిగో నాన్న, వాటికి కట్టాల్సినటువంటి దా తాళ్ళు. శంఖనాదం నాన్న బేషుగా ఉంది కన్నా అంటూ ఈ విధమైనటువంటి పాఠాన్ని చెప్తూ ఉన్నారు. పొలానికి వెళ్ళి అక్కడ ఏమేమి చేస్తారనేటువంటిది, అక్కడ ఏమేమి ఉంటాయనేటువంటిది మనము ఈ యొక్క లెసన్లో పాఠంలో చూసాము. ఇక్కడ చూడండి, పొలము, పొలంలో పంపుల్లో నీళ్ళు వస్తూ ఉన్నాయి, మోటరు. తర్వాత వచ్చేసి ఇక్కడ వచ్చేసి శంఖనాదం వాది వాయిస్తూ ఉన్నారు. మడక, మడక అంటే వచ్చేసి నాగలి, యంత్రం, తర్వాత వచ్చేసి శంఖం, తాళం. ఇక్కడ మనము లెసన్లో గమనించినట్లయితే మడక, యంత్రం, శంఖం, తాళం. తర్వాత వచ్చేసి నేనే మా యా ష లా అనేటువంటి అక్షరాలని గుర్తిస్తాను. ఇక్కడ ఉన్నటువంటి బొమ్మలు చూడండి. మడక ఫస్ట్ ఇది వచ్చేసి కుందేలు, కుందేలు అవసరం లేదు. తర్వాత వచ్చేసి తాళం, తాళము అవసరం లేదు. యంత్రం, యంత్రానికి గోళం చుట్టండి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇంకా ఏమేమి ఉన్నాయి వచ్చేసి బెలూన్ ఉందన్నమాట. సో ఇది అవసరం లేదు. తర్వాత వచ్చేసి ఇక్కడ శంఖం అనేటువంటిది ఉంది. శంఖానికి వచ్చేసి మీరు గోళము చుట్టండి. తర్వాత ఇక్కడ చూడండి, నేనే జత చేస్తాను. ఇక్కడ చూడండి మా మడక, తర్వాత వచ్చేసి యంత్రము, యంత్రము పైన ఉంది చూడండి. తర్వాత వచ్చేసి తాళము, తాళము, తర్వాత శంఖము అనేటువంటిది శంఖానికి గుర్తు చేయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ మా యా ష లా అనేటువంటి అక్షరాలను మనము ఈ యొక్క లెసన్లో నేర్చుకున్నాము. కాపీ రైటింగ్లో మా యా ష లా అనేటువంటి అక్షరాలు చూడండి. తర్వాత ఇక్కడ వచ్చేసి పూర్తి చేయాలి. మా యా ష లా అనేటువంటి అక్షరాలను ఉపయోగించి ఇక్కడ చూడండి మడక మా, రెండోది వచ్చేసి శంఖము షా, తర్వాత యంత్రము కింద ఉన్నటువంటి బొమ్మ యా అనేటువంటి అక్షరము, తర్వాత వచ్చేసి తాళము తా లా అనేటువంటి అక్షరాన్ని వేయాలి. ఇక్కడ వచ్చేసి పిల్లల్ని వచ్చేసి మామూలుగా శరీర అవయవాల గురించి చెప్పండి. పిల్లలు అవయవాల్ని చూపించాలి ప్రతి ఒక్కరూ వచ్చేసి. తర్వాత మనము ఇక్కడ చుక్కల్ని కలుపుతూ దీని పేరేంటి, ఊయల.